హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి బోన్లెస్ ఫిష్ అండి. ముందుగా ఫిష్ని నీట్గా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కొంచెం పెద్దగా కొంచెం ఎక్కువనే చింతపండు నానబెట్టి పెట్టుకోండి పక్కకి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో రెండు ఆనియన్స్ కూడా కట్ చేసి వేసేసుకోండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా నీట్గా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఫిష్ కోసం కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఈ గిన్నెలో ఒక టూ టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఈలోపు మనం ఒక రెండు టమాటాలు కూడా మిక్సీ పట్టి పెట్టుకోండి. ఆ తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగా వస్తుందండి. అల్లం పేస్ట్ కూడా వేసేయండి. అల్లం పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోండి స్మెల్ పోయేదాకా, లేదంటే స్మెల్ వస్తుంది కదండి. ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే స్మెల్ పోతుంది. అట్లానే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు అండ్ మీ కారంకి ఎంత సరిపోతుందో అంత కారం పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం బాగా మూత పెట్టి ఫ్రై చేసేసుకోండి బాగా. ఆ తర్వాత దీన్ని మనం మసాలా అండి, దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నేను ఇప్పుడు చూపించబోయే మసాలా చెక్క, లవంగాలు, ఇలాచి ఇలా మిక్సీలో వేయకుండా ఇట్లా దంచుకొని దాంట్లో వేసేసేయాలండి. ఆ తర్వాత టమాటా ప్యూరీ కూడా దీంట్లో వేసేసేయండి. ఇప్పుడు ఇవంతా కొంచెం మగ్గనివ్వండి. కొంచెం మగ్గనిచ్చాక మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ఉంటాయి కదండి, ఇప్పుడు అవి యాడ్ చేసేసేయండి. ఇవి యాడ్ చేసాకైతే గరిటె పెట్టకండి, ఇవి ముందే బోన్లెస్ కదా, చాలా మెత్తగా ఉడికిపోతాయండి. అట్లా అనేసి ఈ ఫిష్ కూడా యాడ్ చేసేసి కొంచెం చేతితోనే ఇట్లా క్లాత్ పట్ చేతిలో క్లాత్ పట్టుకొని ఇలా ఇలా షేక్ చేస్తే సరిపోతుందండి. ఇలా షేక్ చేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉండండి. ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపులుపు కూడా వేసేసి బాగా ఒక్క త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. అంటే త్రీ లేదంటే ఫోర్ మినిట్స్ అంతే, ఎక్కువ వద్దండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయండి ఇవి. ఒక త్రీ మినిట్స్ ఉడికాక లాస్ట్కి కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. నేనైతే ఎక్కువ మసాలాలు అవంతా ఏమీ వేయలేదండి, ఎందుకంటే మరీ ఎక్కువ అవసరం లేదు. ఇంత సింపుల్గా చేసినా చాలా బాగా వస్తుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. లాస్ట్కి కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. Like, share and subscribe to my channel. Thank you for watching.